నుంచి ఒక టాపిక్ తీసుకొచ్చింది, మంచి మంచి టాపిక్. ఆ టాపిక్ ఏంటంటే రవ్వ పులిహోర. రవ్వ పులిహోర ఎలా చేయాలో పూర్తి కొలతలతో చెప్తాను. ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఒక 100 గ్రాములు ఇడ్లీ రవ్వ అయితే తీసుకుని ఒక బౌల్లోనైతే పోసుకుని ఆ బౌల్లో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుని వాటర్ కూడా పోసుకుని బాగా అయితే కలుపుకోవాలి ఇడ్లీ రవ్వ. ఆ ఇడ్లీ రవ్వ కూడా బాగా కలిపిన తర్వాత ఇడ్లీ నూక, ఆ ఇడ్లీ నూక కడిగి కలిపిన తర్వాత ఒక పక్కన అయితే మా అమ్మ అయితే ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని ఆ ఇడ్లీ పాత్ర కూడా శుభ్రంగా అయితే వాష్ చేసుకుని చిల్లులు గిన్నెని కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మీ దగ్గర చిల్లులు గిన్నె లేకపోతే వాయి కుడుము అనే ఇడ్లీ పాత్రలు వస్తున్నాయి కదా, అందులో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మాకు అది లేదని చెప్పి ఇదైతే ఇందులోనైతే చేస్తున్నాం ప్రాసెస్. ఈ చిల్లుల గిన్నె ఇడ్లీ పాత్రలో ఒక లోటాడు వాటర్ అయితే పోసుకుని చిల్లుల గిన్నె అయితే పెట్టుకుని దానిపైన మేము కలిపిన ఇడ్లీ నూక అయితే అందులోనైతే వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ నూక ఆ కలిపినది అందులో అయితే వేసేసుకుని అందులోనే మళ్ళీ రంధ్రాలు అయితే చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా అయితే చేయండి. మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాము. ఫస్ట్ టైం చేసినందుకు ఎలా వస్తుందో చూద్దాం రండి. బాగా రావాలని కోరుకుందాం. ఇలా చిల్లులు పెట్టి మూత పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇడ్లీ పాత్ర అయితే పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక 10 నిమిషాలు కుక్ అయిపోయిన తర్వాత చూద్దాం రండి ఎలా కుక్ అయిందో ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ అయితే సూపర్గా అయితే కుక్ అయింది. ఇలా మనం అయితే పంచదార కలిపి కూడా తినేవచ్చు, అంత టేస్టీగా ఉంది. కానీ మనం ఇక్కడ రవ్వ పులిహోర చేస్తున్నాం కాబట్టి అది మేమైతే అలా తినకుండా పక్కన అయితే పెట్టేసుకున్నాము. వేరే ప్లేట్లోకి తీసుకుని ఇలా అయితే ఉండలని అట్లనైతే బాగా చితిపేసి పక్కన అయితే పెట్టుకుని మరి వేరే అదే స్టవ్ మీద స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకుని అందులో 2 గిన్నెలు ఆయిల్ పోసుకుని తాలింపు కరుసులు వేసుకుని తాలింపు కరుసులు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుని ఆ తాలింపు కరుసులో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. మాడకూడదు, మాడితే అంత టేస్ట్ బాగోవు. కరివేపాకు కూడా వేసేసుకుని కరివేపాకు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. మా దగ్గర అయితే ఎండుమిరపకాయలు లేవు. ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఈ ఇడ్లీ రవ్వ కుక్ చేసాం కదా, అది కూడా అయితే ఈ తాలింపులో అయితే వేసేయాలి. మనం బాగా రసం ఉన్న 2 నిమ్మకాయలు అయితే తీసుకుని కట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. ఈ రవ్వ మనం కుక్ చేసుకున్న ఇడ్లీ రవ్వని ఈ తాలింపులో అయితే పెట్టేసి వేసుకున్న తర్వాత ఇలా అయితే బాగా కలర్ఫుల్గా వచ్చే వరకు కూడా మనం గరిటెతో బాగా తిప్పాలి రవ్వ పులిహోర. నిమ్మకాయలను అయితే 2 నిమ్మకాయలను కట్ చేసుకుని రసం అయితే పిండుకోవాలి. మీకు ఎంత పులుపు కావాలో అంత అయితే పిండుకోండి. మాకైతే 2 కాయలు సరిపోయినాయి. మాకు 2 కాయలు నిమ్మకాయలు సరిపోయినాయి అని చెప్పి మేమైతే ఇంకెక్కువ నిమ్మకాయలు పిండుకోకుండా ఆ నిమ్మకాయలని రసం అయితే పిండాము. రసం పిండి వేసుకుని గరిటెతో బాగా కలుపుకుంటే రవ్వ పులిహోర రెడీ అయింది. మీరైతే మా రవ్వ పులిహోర చేసిన ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా మా వీడియో చూసి ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక ప్లేట్లో తీసి గార్నిష్ అయితే చేద్దాము. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది.